Hello, welcome back to my channel Shiva Ganga food and Ayurveda. ఈరోజు మీకు పన్నీరు కూర ఎలా చేస్తారన్నది నేను చూపిస్తానండి. పన్నీర్ కర్రీస్ చాలా బాగుంటుంది. ఇదిగోనండి, అమూల్ మలై పన్నీర్ ఫ్రెష్ ఇదండి. ఇది 200 గ్రామ్స్ ఉన్నదండి. 73 rupees 200 grams net weight. దీంట్లోకి కావాల్సినవి ఒక 5-6 టమాటాలు తీసుకున్నానండి. 5-6 టమాటాలు తీసుకున్నాను. ఇవి ముక్కలు కొంచెం పెద్దగా కోసుకోవాలండి. ఇది మనము ఫ్రై చేస్తాం కదా, దాంట్లో కావాల్సిన వస్తువులు ఉల్లిగడ్డ వేయించడానికి కోసినవి, ఇది కూరలోకి వేయడానికి అండి. కాజునండి 200 గ్రామ్స్ పన్నీర్కి 8 కాజులు తీసుకున్నానండి, సరిపోతాయి. కొంచెం పచ్చిమిర్చి ముక్కలు చేసుకున్నాను. అట్లనే మనము తాలింపు వేసేటప్పుడు మనం ఉల్లిగడ్డలు వేస్తాం కదా, ఇది మిక్సీ పట్టుకోవద్దండి. ఇవి సైడ్కి పెట్టాను. కరివేపాకు, మళ్ళీ కూరలోకి వేసేటి టమాటానండి. ఇది ఈ గిన్నెలో మాత్రం ఇది వేయించి నూనెలో వేయించి మనం మిక్సీ పట్టుకోవాలి. అయితే దీన్ని ఎలా తయారు చేయాలన్నది నేను చూపిస్తానండి. ముందుగా మనము జీడిపప్పుని మిక్సీలో వేసి రెడీ పెట్టుకోవాలండి, పొడి చేసుకుని ఉంచుకోవాలి. జీడిపప్పుని ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనము పన్నీర్ ఉంది కదా, పన్నీర్ని మనము ముక్కలుగా తరుక్కోవాలండి. పన్నీర్ని ఈ లోపల మనము స్టీల్ బొగల్లో వేడి నీళ్ళని పొయ్యి మీద పెట్టిన చూడండి, మనం పొయ్యి మీద పెట్టుకున్న నీళ్ళు వేడైనాయి. ఇట్లా వేడైనప్పుడు మనము తరిగి పెట్టుకున్న పన్నీర్ ముక్కలండి ఇవన్నీ ఇందులో వేసేయాలి మొత్తం. ఇందులో వేసేసి ఒక 5 నిమిషాలు ఉంచాలి. మనము వేడి నీళ్ళలో పన్నీర్ ముక్కలు వేసినాం కదా, ఇదా దీన్ని మనం ఒక 5 నిమిషాలు ఉంచాలి. ఈ లోపల మనం పొయ్యి మీద బొగను పెట్టుకొని ఉల్లిగడ్డలు వేయించుకుందాం. ముందుగా బొగన్లో ఆయిల్ వేయాలండి, సరిపోతుంది, ఎక్కువ కూడా వేయద్దు. దీంట్లో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, అవి వేయాలి. ఈ ఉల్లిగడ్డల్ని మనం నూనెలో వేసుకోవాలి.
ఇది టమాటా ముక్క పడింది దీంట్లో. ఇలా వేయించుకోవాలండి మనం. ఇదిగోనండి, ఇక్కడ ఉల్లిగడ్డలు వేగుతున్నాయి కదా, అలానే ఇంకొకటి చిన్నది ఫ్యాన్ పెట్టుకుంటున్నానండి. దీంట్లో మనం టమాటాలు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు ఇలా వేగుతున్నాయి, కొద్దిగా బ్రౌన్ కలర్కి రావాలి. ఈ లోపల మనం దీంట్లో కాస్త ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ పోసి దీంట్లో మనం టమాటాలు వేద్దాం ఇప్పుడు. ఇదిగోనండి, ఈ కలర్కి వచ్చింది. ఈ కలర్కి వచ్చింది కదా, ఇప్పుడు మనం ఈ పొయ్యి కట్టేద్దాము. ఈ సైడ్కి ఈ టమాటాలు మనము మగ్గనియ్యాలి, మంచిగా ఉడకనియ్యాలండి నూనెలో. ఈ లోపల మనము ముందుగా ముక్కలు కోసుకొని ఇది నీళ్ళలో వేసినాం కదా, అవి ఇట్లా ఏం చేయాలన్నది చూపిస్తా. ఇదిగోనండి, ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఇలా ఇది చేసినవి. ఈ ముక్కల్ని మనం పట్టుకొని ఇట్లా చిన్న జల్లెల్లాగా ఉండే గిన్నె ఉంటుంది కదా, దాంట్లో పోసేసుకోవాలి మనం. ఇట్లా ఉంటాయండి. ఈ లోపల టమాటాలు మగ్గుతున్నాయి. ఇవి మిక్సీ పెట్టుకోవాలండి, అందుకని వేయించుతున్నాను. మిక్సీ పట్టుకోవడానికి కోసమే వేయించుతున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డని మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. ఇది ఇంతకుముందు జీడిపప్పు పట్టినా కదండి మిక్సీలో, ఇప్పుడు మనం దీంట్లోనే ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకోవాలి ముందుగా. ఈ లోపల ఇది మగ్గుతుందండి. చాలా ఇంత మగ్గితే సరిపోతుంది. దీన్ని కూడా కట్ చేస్తాను, కట్టేస్తున్నా పొయ్యిని.
ముందుగా ఉల్లిగడ్డలని మిక్సీలో వేసుకొని జారు పట్టుకోవాలి, మిక్సీ జార్లో. ఇప్పుడు టమాటాలు ఇలా మగ్గినాయి కదండి. ఇప్పుడు అయిన తర్వాత మనము ఈ బొగోని ఉంది కదా, ఇంతకుముందు మనము ఉల్లిగడ్డలు వేయించిన బొగోని, దాంట్లోనే కొంచెం ఆయిల్ పోసుకోవాలండి మనం. మరి ఎక్కువ కూడా అవసరం లేదు, కొద్దిగా ఆయిల్ పోసుకొని ఇప్పుడు తాలింపులోకి మనం కొంచెం ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఉంచుకున్నాం కదండి, వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి వేగుతూ ఉంటాయి కదండి. ఇవి వేగేటప్పుడు ఏం చేయాలంటే, మనము ఇంతకుముందు ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకున్నాం కదా జార్లో, ఇదే జార్లో ఇవి వేయించిన టమాటా ముక్కలు కూడా వేసేసి పేస్ట్ పట్టుకోవాలి. ఈ ముక్కల్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇలా వేగింది కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయాలి. ఇంత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేయించాలండి ఇలా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం తరిగి పెట్టుకున్న టమాటాలు ఉంచుకున్నాం కదా, ఒక టమాటా అది వేసేసుకోవాలి, సన్నగా తరిగి పెట్టుకున్నది. మంచిగా వేయించాలండి ఇలా. ఇలా అయినాయి కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి కొద్దిగానే వేయాలండి సాల్ట్, ఎందుకంటే టమాటా ఉడకడానికి. ఇవి కొంచెం హైబ్రిడ్ టమాటాలాగా ఉన్నాయి, ఇవి మెత్తగా ఉడుకుతాయి అనమాట. కాస్త ఉప్పు వేస్తే తర్వాత మనం సరిపోయినంత ఉప్పు వేసుకోవచ్చు. చూడండి చక్కగా ఇలా మగ్గినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా ఉల్లిగడ్డలు టమాటాలు వేయించి మిక్సీ పట్టుకుని వేసేయాలండి ఇంట్లోకి. దీన్ని వేయించాలి, సన్నసెగ మీద వేయించాలి మనము, బాగా మంట పెట్టద్దు. చూసారండి ఎలా అవుతుందో, ఇలా సన్నసెగ మీద ఇలా మగ్గింది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి అప్పుడు కొద్దిగా ఉప్పు వేసినాం కదా, దీంట్లో కూడా ఇప్పుడు ఇంత ఉప్పు పడుతుందండి, వేసుకోవాలి. ఉప్పు కారం అండి పడుతుంది ఇంత. ఇప్పుడు దీంట్లోకి మనం బిర్యానీ ఆకుల్ని రెండు ఇలా అనేసి వేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి వాటర్ వేయాలండి. ఇన్ని వాటర్ పడతాయండి. మిక్సీలో ఉంది కదా, అందుకని గిన్నెలో కూడా ఇలా పోసేసుకోవాలి కడిగి. మీకు చూపించిన నీళ్ళని పోసేసానండి. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇలా ఉడుకుతుంది కదండి. ఇలా ఉడికేటప్పుడు మనము ముందుగా పట్టుకున్న జీడిపప్పు పొడి వేసేయాలి దీంట్లో. నేను ఎవరెస్ట్ గరం మసాలా వేస్తానండి. ప్రతి కర్రీలలోకి, మటన్లో కూడా వేస్తాను, బాగుంటుంది. కూరగాయలలో కూడా వేసుకోవచ్చండి. ఇదే పొడిని ఒక స్పూన్ వేస్తాను. ఎవరెస్ట్ గరం మసాలా పొడి వేసాను. ఇప్పుడు లవంగాలు, ఇలాచి దంచి పెట్టుకున్న పొడి అండి ఇది. ఇది వేయాలి. వేసి కొద్దిగా కలపాలి. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కల్ని వేసేయాలి ఇందులో. పన్నీర్ ముక్కల్ని వేసేయాలండి. మనం వాటర్, వేడి వాటర్ వేసినాం కదా, చక్కగా ఇలా అయినాయి అంటే చూడండి. పన్నీర్ ముక్కల్ని వేయాలి ఇట్లా. వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు సన్నని సిమ్మిన్నే ఉడకనియాలి దీన్ని. చూడండి, ఇప్పుడు పన్నీర్ కర్రీ రెడీ అయింది. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి మర్చిపోకుండా. ఉంటానండి.